Audio Jungle.
Endowment E O సంబంధించి రామాయణం సంబంధించి కొన్ని క్వశ్చన్లు చూద్దాం. ఒకటి, భారతీయ సాహిత్యంలో ఆది కావ్యంగా ప్రసిద్ధి చెందినది? ఏ మార్కండేయ పురాణం, బి రామాయణం, సి మహాభారతం, డి భగవద్గీత. మన ఆన్సరు బి రామాయణం. రెండవ ప్రశ్న, రామాయణ కథ ఈ యుగంలో జరిగింది? ఏ ద్వాపరయుగం, బి కలియుగం, సి త్రేతాయుగం, డి కృతయుగం. మన ఆన్సరు సి త్రేతాయుగం. రామాయణం రచించిన వాల్మీకి అసలు పేరేమి? ఏ ప్రబుద్ధ, బి సునస్సేనుడు, సి యోగేశ్వర, డి రత్నాకర. మన ఆన్సరు డి రత్నాకర. నాలుగో ప్రశ్న, వాల్మీకి రామాయణంలో శ్లోకాల సంఖ్య? ఏ పదివేలు, బి పద్దెనిమిది వేలు, సి ఇరవై నాలుగు వేలు, డి ముప్పై రెండు వేలు. మన ఆన్సరు సి ఇరవై నాలుగు వేలు. ఐదో ప్రశ్న, వాల్మీకి రామాయణంలో కాండల సంఖ్య? ఏ ఆరు, బి ఏడు, సి ఎనిమిది, డి పదకొండు. మన ఆన్సరు బి ఏడు. ఇక్కడ మొత్తం ఏడు కాండలు ఉంటాయి. ఏడు కాండలు వరుసగా చూస్తే ఒకటి బాలకాండ, రెండు అయోధ్యకాండ, మూడు అరణ్యకాండ, నాలుగు కిష్కింధకాండ, ఐదు సుందరకాండ, ఆరు యుద్ధకాండ, ఏడు ఉత్తరకాండ. ఆరో ప్రశ్న, వాల్మీకి రామాయణంలో అతిపెద్ద కాండ? ఏ బాలకాండ, బి అయోధ్యకాండ, సి కిష్కింధకాండ, డి యుద్ధకాండ. మన ఆన్సరు డి యుద్ధకాండ. ఏడవ ప్రశ్న, వాల్మీకి రామాయణంలో అతి చిన్న కాండ? ఏ బాలకాండ, బి అయోధ్యకాండ, సి కిష్కింధకాండ, డి యుద్ధకాండ. మన ఆన్సరు సి కిష్కింధకాండ.
ఎనిమిదవ ప్రశ్న, ఆధ్యాత్మిక భావజాలంతో నిండిన కాండ మరియు రామాయణం హృదయం అని దీనిని పిలుస్తారు. A Uttarakanda, B Ayodhyakanda, C Aranyakanda, D Sundarakanda. మన ఆన్సరు డి సుందరకాండ. తొమ్మిదవ ప్రశ్న, సంక్షిప్త రామాయణాన్ని నారదుడు వాల్మీకి మహర్షికి ఎన్ని శ్లోకాల్లో చెప్పాడు? ఏ రెండు వందలు, బి యాభై ఆరు, సి తొంభై ఆరు, డి వంద. మన ఆన్సరు డి వంద. ఈ వీడియోలో చివరి ప్రశ్న, దశరథుడు పరిపాలించిన దేశం? A Magadha, B Avanti, C Kosala, D Panchala. మన answer C Kosala. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మీరు మా ఛానల్ని లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు Endoment EOకి సంబంధించి కానీ రామాయణంకి సంబంధించి కానీ మరింత జ్ఞానాన్ని అందించే దిశగా మా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. Thank you, thank you friends.
Audio Jungle.